జింబాబ్వే పర్యటనలో టీమిండియా మొత్తం ఐదు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడనుంది. ఈ ఐదు మ్యాచ్లు హరారే స్పోర్ట్స్ క్లబ్ స్టేడియంలో జరగనున్నాయి. మ్యాచ్లు సాయంత్రం నాలుగున్నర గంటలకు ప్రారంభమవుతాయి. తొలి మ్యాచ్ జులై ఏడున జరగనుంది. ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత టీమిండియా జింబాబ్వేలో పర్యటించనుంది. ఈ పర్యటనలో జింబాబ్వేతో టీ ట్వంటీ సిరీస్ ఆడనుంది. సోమవారం ఈ సిరీస్కు భారత జట్టును బీసీసీఐ ప్రకటించింది. ఈ విషయాన్ని బీసీసీఐ సోషల్ మీడియా ద్వారా తెలియజేసింది. టీమిండియాకు శుభ్మన్ గిల్ నాయకత్వం వహించనున్నాడు. ఈ పర్యటనలో చాలా మంది కొత్త ఆటగాళ్లకు అవకాశం కల్పించారు. జింబాబ్వే పర్యటనలో టీమిండియా మొత్తం ఐదు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడనుంది. ఈ ఐదు మ్యాచ్లు హరారే స్పోర్ట్స్ క్లబ్ స్టేడియంలో జరగనున్నాయి. మ్యాచ్లు సాయంత్రం నాలుగున్నర గంటలకు ప్రారంభమవుతాయి. తొలి మ్యాచ్ జూలై ఏడున జరగనుంది. ఈ సిరీస్ జూలై పద్నాలుగుతో ముగుస్తుంది. ఈ టీ ట్వంటీ సిరీస్కి సెలక్షన్ కమిటీ తొలిసారిగా పలువురు యువ ఆటగాళ్లకి అవకాశం కల్పించింది. ముఖ్యంగా ఇటీవల జరిగిన ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు టోర్నమెంట్లో అద్భుత ప్రదర్శన చేసిన ఆటగాళ్లకు స్థానం కల్పించారు. అందులోనూ ఆశ్చర్యకరంగా టీ ట్వంటీ ప్రపంచ కప్లో ప్లేయింగ్ లెవెన్లో కనిపించని ఒక్క ఆటగాడిని మాత్రం ఈ సిరీస్కి జట్టులో ఎంపిక చేయలేదు. విశేషం ఏమిటంటే భారత జట్టులో ఆంధ్రాకు చెందిన సన్ రైజర్స్ హైదరాబాద్ ప్లేయర్ నితీష్ రెడ్డికి చోటు దక్కింది. నితీష్ రెడ్డితో పాటు తుషార్ దేశ్ పాండే, రియాన్ పరాగ్, అభిషేక్ శర్మ, నితీష్ రెడ్డి వంటి యువ ఆటగాళ్లకు బీసీసీఐ అవకాశం కల్పించింది. సంజు శాంసన్, జితేష్ శర్మ వికెట్ కీపర్లుగా జట్టులో స్థానం సంపాదించారు. షెడ్యూల్ ప్రకారం సిరీస్ జూలై ఆరు నుండి ప్రారంభమవుతుంది. ఈ సిరీస్లో ఐదు టీ ట్వంటీ మ్యాచ్లు ఉన్నాయి. భారత టీ ట్వంటీ జట్టులోకి తొలిసారి ఐదుగురు ఆటగాళ్లు ఎంపికయ్యారు. ఈ ఐదుగురు ఆటగాళ్లు అభిషేక్ శర్మ, రియాన్ పరాగ్, నితీష్ రెడ్డి, తుషార్ దేశ్ పాండే, ధ్రువ్ జురేల్ గత ఐపీఎల్లో అద్భుత ప్రదర్శన చేశారు. జింబాబ్వే సిరీస్తో నలుగురు ఆటగాళ్లు టీమిండియాకు తిరిగి వచ్చారు. రుతురాజ్ గైక్వాడ్కు మరో అవకాశం లభించింది. Leg spinner Ravi Bishnoi, pacer Khaleel Ahmed, Avesh Khan మళ్లీ జట్టులోకి వచ్చారు. ఐపీఎల్లో అద్భుత ప్రదర్శన చేసిన కేఎల్ రాహుల్కు మళ్లీ జట్టులో అవకాశం రాలేదు. టీ ట్వంటీ ప్రపంచ కప్ నుంచి రాహుల్ను కూడా తప్పించారు. ప్రస్తుతం జింబాబ్వే సిరీస్కి అతడిని పరిగణలోకి తీసుకోలేదు.